హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏంటి అక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండొచ్చు కదా. వడ్లు అయితే కింద ఆరబోసామండి. గతంలో అయితే వీడియో అప్లోడ్ చేశాను వడ్లు ఆరబోసింది అయితే. ఇప్పుడైతే మొత్తము బస్తాలకైతే ఎత్తేస్తున్నామండి. ఇవి తినడానికి మాత్రమే ఇంట్లో అయితే ఉంచుకుంటున్నాము స్టోర్ చేసి, అమ్మడానికైతే కాదండి. అమ్మేంతవరకు అమ్మేసి మిగతావైతే ఇలా ఇంటికి తీసుకొచ్చి ఆరబెట్టి బస్తాల్లో పెట్టి స్టోర్ చేసుకుంటామండి. ఒక గదిలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటామండి. కావాల్సినప్పుడు తీసి బియ్యం అయితే పట్టించుకుంటాము. మన లచ్చక్క వాళ్ళు చూశారు కదా ఎంత సాధువుగా మారిపోయారు. ఈ దొంగ నాటకాలు దొంగ వేషాలు అన్నీ మానేశారంటావా? నిజమేనంటానా చెప్పండి. అయ్య బాబాయ్, ఇదంతా నిజమేనంటారా? ఏంటి ఒక్కసారిగా ఇలా మారిపోయారు? లేదంటే ఆ కొత్తింట్లోకి వెళ్ళిపోయిన తర్వాత నాటకాలు అనేది స్టార్ట్ చేశారా? అందరూ మర్చిపోవాలని అప్పటి వరకు కొన్ని వ్లాగ్స్ అయితే చేస్తున్నాడని మనం అనుకుందామా? మరి ఏ విధంగా అనుకుందాం చెప్పండి. టీవీ వాళ్ళైతే ఇంటర్వ్యూ చేయడానికి వాళ్ళు మరి ఫోన్ చేశాను అని అన్నారు. మరి ఆ వీడియో అయితే ఇంకా పబ్లిక్లోకి అయితే వదలలేదు. మరి ఏం మాట్లాడాడో ఏం జరిగిందో అనేది మనకి ఇంకా సస్పెన్షన్లోనే ఉంది కదా. మరి ఆ ఫోన్ రావడం వల్ల మరి ఇలా మాట్లాడుతున్నారో మరి ఏ విధంగా వీడియోలు తీస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ మొత్తానికైతే మనోడు నీట్గానే వీడియోస్ అయితే తీసి పెడుతున్నాడు. ఏడుపు గోల లేకుండా ఏమీ లేకుండా వీడియోలు అయితే తీసి పెడుతున్నాడు. ఇల్లు అయితే మొత్తానికి రెడీ అయిపోయిందంట. ఇంటి ముందర టెంటు కూడా వేశాడంట. కావలసిన సామాన్లన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడంట. మరి ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి ఆంధ్రాలో ఎక్కువగా కక్కా ముక్క అనేది ఉండదు కదా, మరి ఏంటి వీడు కక్కా ముక్క అంటున్నాడు? అయినా మర్చిపోయామండి, ఆమె కడుపుతో ఉన్నది కదా. మరి కడుపుతో ఉన్నప్పుడు గృహప్రవేశం ఎలా చేస్తారు? ఇలా ఫంక్షన్లు ఎలా చేస్తారు చెప్పండి. కడుపుతో ఉన్నప్పుడు గృహప్రవేశాలు అనేది చేస్తారా చెయ్యరా? నాకైతే తెలియదు, కానీ మరి మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంట్లో కూడా ఒక మేకనైనా గొర్రెనైనా అలా ఊపిరైతే తీయరు కదా, నేనైతే అనుకుంటున్నాను మరి. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా వాళ్ళైతే ఏమీ చేయకుండా ఇంట్లోకైతే అలాగే వెళ్ళిపోయారండి. అందుకే అడుగుతున్నాను. నేను కడుపుతో లేనప్పుడు పునాదులు అయితే తీశారు, అన్నీ ప్రారంభించారు. తీరా మేము గృహప్రవేశం టైంకైతే నేను ప్రెగ్నెంట్తో ఉన్నానండి. అప్పుడు ఏ హడావిడి లేకుండా చడి చప్పుడు లేకుండా ఆ ఇంట్లోకైతే మేము వెళ్ళిపోయాము. ఎటువంటి ఫంక్షన్ చేయకుండా వెళ్ళిపోయామండి. అందుకే అడుగుతున్నాను, అప్పుడేంటి అలా వెళ్ళిపోయారేంటి, ఏం ఫంక్షన్ చేయరా అని మా వాళ్ళని అడిగితే, కడుపుతో ఉన్నావు కదా ఇలాంటి ఫంక్షన్లు ఏమీ చేయకూడదు ఇప్పుడు అని అన్నారండి. మరి మీరేమంటారు? కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. చెయ్యొచ్చో చేయకూడదో చెప్పండి.
మా వాళ్ళైతే అలా అన్నారు. మరి మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. వాళ్ళ తమ్ముడైతే వచ్చాడంట. మరి ఈ రోజైనా మరి వాళ్ళ నాన్నని, వాళ్ళ పిన్నమ్మని, వాళ్ళ అక్క చెల్లెళ్ళని అందరినీ చూపిస్తాడా, లేదంటే పై పైనే చూపిస్తాడా? నాకొకటి అర్థం కాదండి. మొన్నటిదాకా వీడికి సమస్యల మీద సమస్యలు వచ్చాయి కదా, మరి అప్పుడు ఏ రోజు ఒక్కరోజైనా వాళ్ళ బంధువులు వచ్చి వీడిని పలకరించినా కానీ, లేదంటే పరామర్శించినా, ఏదో ఒక రూపంలో ఇంటికొచ్చి మీరు బాధపడకండి అనేవాళ్ళు ఎవరూ లేరు. మరి ఈరోజు ఫంక్షన్ అనగానే అందరు ఎలా వస్తారు ఇంటికి? మరంత ఆర్భాటంగా ఫంక్షన్ ఎలా చేస్తాడు? ఇవన్నీ నాటకాలే అంటారా, లేకపోతే నిజంగానే జరిగిందా? ఏం జరిగిందో తెలియదు. కానీ ఇవన్నీ నాటకాలైతే మరి రేపు చే రేపు ఫంక్షన్ చేస్తాడు కదా, ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అతిథులందరూ అడగరంటారా? మరి వాళ్ళకు కూడా ఏం విషయం చెప్పి ఉంటాడు? ఏదో ఒకటి చెప్పాడు కాబట్టికే వాళ్ళు అడగకుండా సైలెంట్గా ఉన్నారా ఏమో. అయినా మనకెందుకులే, ఇంటికొచ్చి చూసి కడుపు నిండా తిండి తినిపోదాము, మనకు అవసరం లేదు. వాళ్ళు ఎలాంటి వేషాలు వేసినా ఎలాంటి నాటకాలు వేసినా మనకు అవసరం లేదు, మనమైతే బాగున్నాం కదా అన్నట్టుగా వెళ్ళిపోతున్నారేమో అనిపిస్తుంది. అయ్యో, ఎవరైనా అడుగుతారండి, ఇంటికొచ్చిన బంధువులు ఖచ్చితంగా అడుగుతారు, అసలేంటి మీరు ఇలాంటి వీడియోలు తీస్తున్నారు, ఎందుకు, ఏం జరిగింది, మరి ఇంత జరిగితే మాకెందుకు చెప్పలేదని ఒక్కళ్ళు కూడా ఎందుకు అడగలేదంటారు? అడిగారంటారా, అడగలేదంటారా? మరి ఈ రోజైనా ఫంక్షన్లో వాళ్ళ మామని, అత్తని అందరినీ చూపిస్తాడా, లేదంటే వీళ్ళ నలుగురే కనిపిస్తారా? ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు చాలా నీరసంగా ఉంటారు కదా, తను చాలా యాక్టివ్గా ఉన్నది, శారీస్ చూసుకున్నది, జ్యువెలరీ సెట్ చూసుకున్నది, ఇవన్నీ రెడీగా చూసుకుంది. మరి ఏంటో ఏమో మాకైతే పూర్తిగా అర్థం కావట్లేదు. మీకేదైనా అర్థమైతే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. సండే స్పెషల్ కదండి, అందుకని చికెన్ ఫ్రై అయితే చేశానండి. మా ఇంట్లో ఎక్కువగా చికెనే తింటారు. మటన్ తీసుకురావాలంటే చాలా రేటు ఉంది కదండి. అయినా మొన్న పండక్కే తిన్నాము మటను. ఇంత లోపలనే మళ్ళీ ఎక్కువ రేటు పెట్టి మటన్ తెచ్చుకోవాలంటే చాలా కష్టం కదా. ఇక్కడైతే బాస్మతి రైస్ అయితే వైట్ రైస్ వండుతున్నానండి. చికెన్ ఫ్రై చేస్తున్నాను. చికెన్ ఫ్రైలోకి బాస్మతి రైస్ అయితే చేస్తున్నానండి. పండగ అప్పుడు తీసుకొచ్చాను బాస్మతి రైస్ అయితే, అవి ఇంతవరకు ఓపెన్ చేసి ఉండలేదు. ఈరోజైతే కొద్దిగా వండుతున్నాను.